మహబూబాద్ శాసనసభ్యులు మాజీ శంకర్ నాయక్ ఒక్కసారిగా దాదాపుగా పది పదకొండు సంవత్సరాలు తను రాజకీయంగా ఎంతో సేవ చేశాడు మహబూబాద్కి, నియోజకవర్గానికి. ఒక్కసారిగా రోడ్డుకు ఎక్కడానికి కారణం ఏంటో ఒకసారి మాజీ శాసనసభ్యులు శంకర్ నాయక్ అడుగుదాం. చెప్పండి సార్.
జై తెలంగాణ. నిన్న కవితక్కను అక్రమంగా అరెస్ట్ చేయడం, ఏ నోటీసులు ఇవ్వకుండా, చెప్పకుండా, చేయకుండా, ఒక మహిళ అని చూడకుండా బీజేపీ ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వం ఇలా అరెస్టు చేయడం చాలా దురదృష్టకరం. ఏది ఏమున్నా వాళ్లే చెప్తున్నారు, మేము ఎలక్షన్ అప్పుడు చూపిస్తాం మా సత్తా ఏందో, ఇట్లా లిక్కర్ స్కామ్లో కవితను అరెస్టు చేస్తాం, ఈడీ బీడీలు కాదు వీళ్ళే చెప్పడం, వీళ్ళే చేయడం, ఇది ఎంతవరకు ప్రజాస్వామ్యం? మీరు సనాతన ధర్మం కోసం పోరాడతామంటున్నారు, జై శ్రీరామ్ అంటున్నారు. ఇదా మహిళను ఒక చూడకుండా, నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేయడం ఇదేనా మీ ధర్మం? దయచేసి నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటాను, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ధర్మం, న్యాయం, సత్యం ఉంటే వెంటనే కవితక్కను విడుదల చేయాలి. ధర్మంగా న్యాయంగా చట్టం పని చట్టం చేస్తుంది. కానీ మీరు చేస్తున్న అప్రజాస్వామ్యంగా చేస్తున్న అరెస్టులు ఇది దుర్మార్గం. భయపెట్టడం, భయప్రాంతులకు గురి చేయడం, ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరైతే చేస్తున్నారో వాళ్ళను చేయడం చాలా దుర్మార్గం. పద్నాలుగు సంవత్సరాలు పోరాడి సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన చరిత్ర కేసీఆర్ గారు ఉన్నది. ఢిల్లీ మెడలు వంచి సాధించిన కేసీఆర్ మామూలు వ్యక్తి కాదు. ఆయన తెలంగాణ జాతిపిత అని ప్రజల గుండెలో ఉన్నారు. పది సంవత్సరాలుగా ఇవాళ ఏ రైతు అన్నం పెట్టే రైతు కానీ, ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సబ్బండ జాతులకు ఏ ఆపద సాపద రాకుండా ఇవాళ చూసిన ఘనత కేసీఆర్ గారిది. ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు, ఇవాళ నీళ్ల కోసం ఇబ్బంది పడుతున్నారు, ఇలా కరెంట్ రాక ఇబ్బంది పడుతున్నారు, ఇవాళ నానా ఇబ్బందులు పడుతున్నారు ఇవాళ ప్రజలు, తెలంగాణ ప్రజలు ఇదంతా గమనిస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు? తెలంగాణ ఇవాళ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయని చెప్పి ఎలక్షన్ మూమెంట్లో ఎలా డిస్టర్బ్ చేస్తే బాగుంటది అని చెప్పేసి మీరు నాడుతున్న నాటకం ఇది. కాంగ్రెస్ బీజేపీ నాడుతున్న నాటకం ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే ఎలక్షన్లో గుణపాఠం చెప్తారు, దానికి ప్రతిఫలం ఉంటుంది అని చెప్పేసి
ఇప్పుడు ఇంకొక పది పదిహేను రోజుల్లో కోడ్ రాబోతుంది, ఎంపీ ఎలక్షన్ రాబోతున్నాయి. ఎటువంటి పోటీ, గట్టి పోటీ ఇవ్వబోతున్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు?
తప్పకుండా గట్టి పోటీ ఇస్తాం, మేమే గెలుస్తాం. ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ను గెలిపించి చాలా బుద్ధి తక్కువ పని చేసుకున్నాము. మా పార్టీ నుంచి ఎవరైతే పోతున్నారో వాళ్లకు సిగ్గు శరం లేకుండా మేము పార్టీలో రావద్దని కాంగ్రెస్ వాళ్ళు చెప్పినా కూడా కొంతమంది పార్టీ వదిలిపోతున్నారు. మూడు నెలలు మూడు నెలలు కాలేదు పార్టీని వదిలిపెట్టిపోవడం సిగ్గుచేటు. మీకు సిగ్గు శరాలు ఉండాలి. నిన్న మొన్న ఎవరో పాపం వాట్సాప్లో మాట్లాడారు, పార్టీని వదిలిపెట్టి కన్నతల్లి లాంటి పార్టీని పార్టీ అనుభవించింది. మీరు ఎమ్మెల్యేలు చేశారు, ఎంపీలు చేశారు, మినిస్టర్ చేశారు, అన్ని పదవులు అనుభవించేసి ఇవాళ పార్టీని వీడడం ఇది చాలా బుద్ధి తక్కువ పని. ఇప్పటికైనా మీకు సిగ్గు శరాలు ఉంటే పార్టీ ఈడవకండి, పార్టీ కోసం కష్టపడండి. రాబోయే రోజులు మన రోజులే.
ఏడు నియోజకవర్గాల్లో మీకు పట్టు లేదుగా, మరి ఏడు ఎమ్మెల్యేలు వాళ్ళే ఆరు ఎమ్మెల్యేలు గెలిచారు.
గతంలో ఇవాళ ఏది లేకున్నా ఇదే రేవంత్ రెడ్డి గారు గెలిచారు, ఏం లేకున్నా నామా నాగేశ్వరరావు గారు గెలిచారు, ఏది లేకున్నా కవిత గారు గెలిచారు. చాలామంది ఎక్కడ లేకున్నా ప్రజల గుండెలలో బీఆర్ఎస్ అనేది ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నా, దయచేసి దయచేసి వెంటనే కవితక్కను విడుదల చేయాలి, అనవసరంగా ఈ అక్రమ అరెస్టులను ఖండిస్తున్నామని చెప్పేసి మీరు దీని మీద ధర్మంగా న్యాయంగా చేయకుంటే దీన్ని ఈ ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తాము, మీ వెంట ఆడతామని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను.
ఇది పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ ఎంతో అభివృద్ధి దిశకైతే తీసుకెళ్లి దాదాపు పది పదకొండు సంవత్సరాలు పార్టీ దాదాపుగా తెలంగాణ రాష్ట్రం తెచ్చిన తర్వాత ఎంతో సేవలు చేసింది. కానీ కాంగ్రెస్ ఇటు బీజేపీ ప్రభుత్వాలు అయితే ఎంతో కుంగదీసి ప్రజలను ఆగం చేస్తుందని మాజీ ఎమ్మెల్యే శాసనసభ్యులు శంకర్ నాయక్ చెప్తున్న విషయం అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా మొత్తంగా కాంగ్రెస్ పార్టీ అయితే ఇప్పుడు మూడు మూడు నెలల నుంచి కాంగ్రెస్ పదవిలో వచ్చింది. వచ్చిన తర్వాత కొంతమంది ఆ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేసి రోడ్డెక్కిన పరిస్థితి వస్తుంది. దాంతోపాటు నీళ్లు లేవు, మాకు కనీసం తాగడానికి నీళ్లు లేదని కొందరు నేతలు కూడా చెప్తున్న విషయం కనబడుతుంది. మనతో పాటు ఇప్పుడు మహిళ సంబంధించిన సునీత గారు ఉన్నారు, చెప్పండి.
కేసీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారు రాకముందు, తెలంగాణ రాకముందు కరెంటు ఇబ్బంది కానివ్వండి, మరి ఏ ఏ రకంగా చూసినా కానీ ఇబ్బందులు ఉండే. మరి తెలంగాణ సాధించిన తర్వాత కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నీళ్లు, నిధులు, నియామకము, అదేవిధంగా గ్రామ పంచాయతీ అభివృద్ధి ఎటు చూసినా ఎలా చూసినా కానీ ఇంతకుముందు మహబూబాద్ ఎలా ఉండేనో, మరి మన శంకరన్న వచ్చిన తర్వాత మహబూబాద్ ఏ విధంగా అభివృద్ధి అభివృద్ధి వచ్చిందో మరి అందరూ కూడా తెలుసుకోవాలి. మహబూబాద్ నియోజకవర్గము శంకరన్న ఆధ్వర్యంలో ఎంపీ ఓట్లు మెజార్టీగా ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి ఇవాళ ఎందుకో అవకచవకలు వేసేసి మరి ఇవాళ రాజకీయ కుట్రంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు ప్రభుత్వాలు కుట్ర మీదుగా ఈరోజు కవితక్కకి అరెస్టు చేయించడం ఇది సరి అయిన పద్ధతి కాదు. ఇది మహిళా లోకం మహిళా లోకం గట్టిగా ఖండిస్తూ ఉంది. తప్పకుండా ఏదైతే కవితమ్మను అరెస్ట్ చేశారో వెంటనే విడుదల చేయాలి. విడుదల చేసేంత వరకు మా ఉద్యమం ఆగదు. శంకరన్న ఆధ్వర్యంలో ఉద్యమం కొనసాగుతూ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఆ సమస్యల మీద నిరంతరము మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పోరాడుతూ ప్రజాసేవ కోసమే నా జీవితం అంటూ ప్రజలకు ఎంతో సేవ చేసిన క్యాండిడేట్ శంకర్ నాయక్ గారు చెప్పిన విషయం అయితే.